అమ్ములు ఏం తాగుతురు మీరిద్దరు? మరి చిట్టికి నువ్వు చిట్టి చూడు ఎట్ట చూస్తుంది. మో చిట్టి పోయేది సర్ది చిట్టి. ఇగో మా వాళ్ళు అయితే మంచిగా పోయిర్రు. చెరి పది రూపాయల చిట్టికి అయితే కొనిచ్చిర్రు కానీ థమ్స్అప్ అయితే కొనియలే పాపం.
కేకు
ఉం? కేక్ కొనిచ్చిర్రా? ఇగో మధ్యన కూర్చున్నావా నా పెద్ద కూతురు, అట్లా లాస్ట్ కూర్చున్నావా రెండో కూతురు, ఇగో మాత్రం చిన్న కూతురు, పెద్ద కూతురు, చిన్న కూతురు, నడిపి కూతురు అనమాట. అమ్మో ఇగో వద్దులే.
బుద్ధి పట్టుకుంటా,
ఇగో హాయ్ చెప్పురే, హాయ్ అను.
నేను బుద్ధి పట్టుకుంటా.
ఆ?
అవతలకి నిండే బుద్ధి పట్టుకుంటా.
ఉమ్. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటావా? ఇక మా వాళ్ళు అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారట. హాయ్ చిట్టి, చిట్టి హాయ్ చిట్టి. ఇగో మా చిట్టి, హాయ్ చిట్టి.